ఈ నెల 13వ తేదీన జరిగే మున్నూరు కాపు సింహ గర్జన సభను బహిష్కరిస్తున్నట్లు రుద్రంగి మండల మున్నూరు కాపు సంఘ సభ్యులు తెలిపారు. గురువారం రుద్రంగిలో మార్కెట్ కమిటీ చైర్మన్ చిలకల తిరుపతి మాట్లాడుతూ మున్నూరు కాపు కులాన్ని అడ్డుపెట్టుకుని రాష్ట్ర అధ్యక్షుడు కొండదేవయ్య కాంగ్రెస్ పార్టీపై అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదని అన్నారు. మున్నూరు కాపు వ్యక్తిగా కాకుండా బీఆర్ఎస్ పార్టీ నాయకుడిగా కొండదేవయ్య మాట్లాడటం సరికాదని అన్నారు. మున్నూరు కాపు సంఘానికి కుల బాంధవులకు ఏం చేశారో చెప్పాలని కొండదేవయ్యను ప్రశ్నించారు. పదవి మీద వ్యామోహంతో కులాన్ని అడ్డుపెట్టుకుని రాజకీయంగా ఎదగాలని చూడడం సరికాదని, దానికి కుల సభ్యులుగా సహకారం ఉండదని ఈ నెల 13న జరిగే సింహ గర్జనను బహిష్కరిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్నూరు కాపు సంఘం నాయకులు, మున్నూరు కాపు సంఘం అధ్యక్షుడు తుమ్ జలపతి, చిలకల గంగాధర్, కంటి నరసయ్య, ఇప్ప నరేష్, పుప్పల గంగాధర్, తుమ్ రాజు, సన్నారెడ్డి, జక్కు గంగాధర్, శ్రీరాముల రాజనరసయ్య పాల్గొన్నారు.
మున్నూరు కాపుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మున్నూరు కాపు మండల శాఖ రాష్ట్ర శాఖ అధ్యక్షుడైన కొండ దేవయ్య గారు ఆయనకు కార్పొరేషన్ పదవి దక్కదనే అక్కసుతో కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వంపై తన అక్కసును వెలగక్కుతుండు. కానీ ఇది సరైన పద్ధతి కాదు. ఎప్పుడు ఎక్కడైనా ఏ ప్రభుత్వం ఏర్పడినా కానీ ప్రభుత్వం తరఫున పార్టీకి పనిచేసిన వ్యక్తులకే పదవులు దక్కుతాయన్న ఆలోచన ఆయనకు తెలియదా అని నేను అడుగుతున్నా. మీరు గతంలో బీఆర్ఎస్ పార్టీకి అడుగులకు మడుగులొత్తి మనకు ఏ రకంగా కూడా మున్నూరు కాపులకు మీరు దోహదపడలేదు. మీరు మీ స్వలాభం కొరకే మన కులాన్ని వాడుకున్నారు తప్ప మీరు ఎప్పుడు కూడా కులానికి ఏం చేసింది లేదని చెప్పి ఈ విధంగా మేము అడుగుతున్నాం. ఇప్పుడు ఈ ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన మున్నూరు కాపులకు ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి మున్నూరు కాపులను గుర్తించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అలాంటి పార్టీ పైన మీరు అక్కసు వెలగక్కద్దు. ఇదే ఏమైనా ఉంటే మన కుల సమస్యలు ఏమైనా ఉంటే, ఏదైనా పార్టీ కుల పదవులు ఏమైనా ఉంటే మనందరం అంతర్గతంగా చర్చించుకోవాల్సిన విషయాన్ని మీరు పత్రికా ప్రకటన ద్వారా కులాన్ని కించపరిచే విధంగా.
కాంగ్రెస్ పార్టీ మున్నూరు కాపులను మోసగించిందని చెప్పడం సరైంది కాదని రుద్రంగి మండల మున్నూరు కాపు పక్షాన మేము వారికి తెలియజేయడం జరిగింది, తెలియజేయడం జరుగుతుంది. మున్నూరు కాపులు అంటే ఒక బలమైన శక్తిగా ఎదిగిందని మేమందరం అనుకున్న సమయంలో మీరు కాంగ్రెస్ పార్టీ, మీరు వేరే టీఆర్ఎస్ పార్టీ అధికార ప్రతినిధిగా మాట్లాడుతున్నారు. కానీ కులాన్ని ఒక పెద్ద వ్యవస్థగా మార్చి మనందరం దాంట్లో కులాన్ని బలోపేతం చేసి మనందరికీ లబ్ధి చేకూరేలా పనిచేస్తారనుకున్నాం. కానీ ఇలాంటి వ్యాఖ్యలు చేయడం వల్ల ప్రభుత్వానికి మనం ఏమన్నా మన కోరికలు కానీ మన ఏమన్నా పనులు ఉంటే వారికి చెప్పి వాటిని మనము సద్వినియోగం చేసుకునే పరిస్థితులు ఏర్పరచుకోవాలి. కానీ పార్టీ పైన విమర్శ చేయడం అది సరైన పద్ధతి కాదని మేము రుద్రంగి మండల మున్నూరు కాపు పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం దీన్ని.
ప్రతి ఒక్కరూ మున్నూరు కాపులు అంటే మీకు ఒక పదవి వచ్చిందంటే ప్రతి ఒక్క గ్రామ స్థాయి నుండి అందరూ మీకోసం కష్టపడ్డటువంటి పరిస్థితులు మీరు చూశారు. మరి ఇప్పుడు ఆ పార్టీని విమర్శించడం మనం సరైనది కాదు. మన కులంలో మనందరం బలంగా ఉంటేనే ఏ పార్టీ అయినా మన దగ్గరికి వచ్చి వాళ్ళు వాళ్ళ అవసరాలు మనం తీర్చే పరిస్థితి ఎన్నుకుంటారు. కాబట్టి మనం వాటికి ధీటుగానే ఉండాలి. మనము చీలిపోయే విధంగా మరి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సరైనది కాదు. మరి గత ప్రభుత్వంలో 10 సంవత్సరాలు మీరు 9 మంది ఎమ్మెల్యేలను తీసుకొని మరి ఏ ఒక్క రోజు కూడా కులం గురించి మాట్లాడిన దాఖలా లేవు. ఇలా గిరిజనులు కావచ్చు, ముద్రాలు కావచ్చు, ఇలా అనేక కుల సంఘాల నాయకులు అందరూ పోరాటం చేసి వాళ్ళ హక్కులు.
గత 10 ఏళ్లుగా మరి టీఆర్ఎస్ ప్రభుత్వంలో పనిచేసినటువంటి కొండదేవయ్య గారు అప్పుడు ఏ ఒక్క బీసీ రిజర్వేషన్ గురించి కానీ ఏ పోరాటం చేసింది లేదు. మరి మొన్నటి మొన్న వితిన్ the 15 మాసాల కింద గెలిచిన కాంగ్రెస్ గవర్నమెంటు వెంటనే మరి రేవంత్ రెడ్డి గారు ఏ కులమని చూడకుండా కూడా 42% బీసీ రిజర్వేషన్లను ప్రకటించిండా లేదా, నీ మనసుకు తెలుసా లేదా? కొండదేవయ్య రాష్ట్ర అధ్యక్షుడు చెప్పుకుని తిరిగి నీవు రాష్ట్రంలో తిరగకుండా చేస్తాం మేము. ఎందుకు ఒక వ్యక్తిని పట్టుకొని, ఒక కాంగ్రెస్ పార్టీని పట్టుకొని నువ్వు దూషించేంత స్థాయికి ఎదిగినవా? నీవు పేక మేడలా నిర్మించుకున్న అన్ని చందాలతో నిర్మించిన భవనాలు ఏ ఒక్కటి లెక్కలు సరిగా లేవు. ఏదో మా గౌరవ అధ్యక్షుడు మేము గౌరవిస్తుంది తప్ప నువ్వు కాంగ్రెస్ పార్టీని ముట్టుకునేంత ఎదిగినా అనుకుంటున్నావు కొండదేవ గారు? ఇది మీ విజ్ఞత వదిలేస్తున్నాం. దయచేసి 15 మాసాల లోపల 42% బీసీ రిజర్వేషన్ కొట్లాడితే సంబరాలు చేసుకొని పోవాలి. మన ప్రాంత ఎమ్మెల్యే గారు మున్నూరు కాపు ఉన్నారు, అతనికి కూడా మన కృతజ్ఞత చెప్పుకోవాలి, పండుగ చేసుకోవాలి. ఇంకా ముదిరాజులు ఉన్నారు, మన బీసీ సబ్బండ వర్గాలు ఉన్నారు, వాళ్ళు ఎంత మంచిగా పండుగలు చేసుకుంటారు, పాలాభిషేకాలు చేసుకుంటారు. నువ్వేంది నీ కార్పొరేషన్ చైర్మన్ నీకు కావాలని ఒకటి అక్కస్తో ఈ కార్యక్రమాలు చేపడుతున్నావు. నువ్వు గర్జిస్తావా ఢిల్లీలో? ఢిల్లీ లెవెల్లో గర్జిస్తావు, ఆ కాంగ్రెస్ పార్టీ దించుతావు. ఏం దించుతావా నువ్వు? ఏం దించుతావు? నీ పదవి నువ్వు టీఆర్ఎస్లో ఉండి నీకు కాంగ్రెస్ పార్టీ పదవి కావాలన్నా కార్పొరేషన్ పదవి? దయచేసి ఇంకోసారి హితో పలుకుతున్నాం, ఇటువంటి అబద్ధ మాటలు మరొకసారి మాట్లాడితే గ్రామాల్లో కూడా మీ తిరిగి.